Tirupati జిల్లా సూళ్లూరుపేట వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ మొట్టమొదటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. నూతన కమిటీ డైరెక్టర్లకు, కార్యాలయ సిబ్బందికి ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. వ్యవసాయ మార్కెట్ పరిసరాల్లోని గ్రామాల రైతులకు మార్కెట్ కమిటీ యార్డు ద్వారా అన్ని సహాయక సహకారాలు అందించాలని సూచించారు.
మీరు ఒక్కరూ వెనక్కి జరగరా? వాళ్ళు ఈ చెట్టు గెలలు గెలలు వేయాలని వాళ్ళు వేసేస్తారులేండి. అంతేలే.
ఎప్పుడు కూడా వ్యవసాయానికి, రైతులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మనమే ఈ మధ్య చూస్తున్నాం, అటు అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకపోతే రైతుకు కావాల్సిన పనిముట్లు జిఎస్టీ ద్వారా తగ్గించడం కానీ, లేదా వాళ్ళకి సబ్సిడీలు ఎక్కువ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఏదైనా తీసుకొచ్చి, ఎందుకంటే రైతు మనకు ఆర్థికంగా నిలబడడానికి, రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ముఖ్య కారణం రైతే, వ్యవసాయమే. మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎక్కువ రైతులుంటూ వరి పంటను ఎక్కువగా పండిస్తూ వాళ్ళ జీవనాధారాన్ని వ్యవసాయం ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక రకంగా మనకు నియోజకవర్గానికి కూడా ఆర్థికంగా మనకు రైతులు అది ఈ వ్యవసాయమే ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు వ్యవసాయదారులు అందరూ కూడా చాలా సంతోషంగా వ్యవసాయం వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ఏవైతే విత్తనాలు కానీ, లేకపోతే యూరియాలు కానీ, ఇవన్నీ కూడా సరైన సమయానికి అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం అంత రైతు కోసం అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. మనం కూడా ఈ అన్నదాత సుఖీభవ ఇచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు పడింది, లేకపోతే ఎంతవరకు వాళ్ళకి అందింది అని కూడా మనము నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు తిరిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఇలా అదే కాకుండా మనకు సైక్లోన్స్ ఏమన్నా వచ్చి కొంతవరకు పొలాలు ఏమన్నా డ్యామేజ్ అయినా సరే వెంటనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వడం, లేకపోతే వెంటనే మళ్ళీ విత్తనాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ.